మేడం, నిన్న కాకినాడ సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. నేను పేద ప్రజలకి ఇల్లు ఇస్తుంటే ఓర్చుకోలేని పవన్ కళ్యాణ్ సుప్రీంకోర్టులో కేసు వేశాడు, అందువల్లే మీకు ఇల్లు ఇవ్వటం లేట్ అయిపోతుంది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యల్లో వాస్తవం ఎంత ఉందంటారు?
ముఖ్యంగా నిన్నేనండి ఫ్రెష్గా అమరావతిలో సిఆర్డిఏ ప్రకారం కొన్ని కేసులు నమోదైనాయి. అదేంటంటే రెండు వేల ఇరవైలో పేదలకు ఇల్లు ఇద్దామన్న నెపంతో అవంతా క్లీన్ చేపించి, ఏది మన గట్టురాళ్ళు ఉంటాయి చూడండి, హద్దురాళ్ళు వేయించినందుకు దరిదాపులో చాలామంది పదిహేను లక్షలు పదిహేను లక్షలు నాలుగు లక్షలు అరవై నాలుగు వేలు పేమెంట్ చొప్పున ఒక పది పేమెంట్స్ దాకా నాకు వచ్చినటువంటి కేసులు పది పేమెంట్స్ దాకా పెండింగ్ ఉన్నాయండి. వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదంటండి. అది మొన్న దళితులకి పేదలకు ఇచ్చే ఇల్లు మొన్న దళితులకి ఇచ్చేది అవే అంటే కాదండి. రెండు వేల ఇరవైలో భూమంతా క్లీన్ చేయించి మాతో గట్టురాళ్ళు లేపించి ఆ టెండర్లో మేము ఉన్నామండి, సిఆర్డిఏ ప్రకారం మాకు ఇంత డబ్బు అనేది ఇవ్వాలి, ఇదిగోండి మాకు ఇవ్వాల్సిన పేమెంట్లు మేము ఎదురు పెట్టుకొని పదిహేను లక్షలు ఖర్చు పెట్టి చేస్తే రెండు వేల ఇరవై నుంచి ఇంతవరకు పేమెంట్లు ఇవ్వలేదండి. అంటే మీరు ఇల్లు కట్టించేదాకా అంటున్నాడు, ఇల్లు కట్టించేటప్పుడు ముందు క్లీన్ చేసి గట్టురాళ్ళు వేసినోడికే డబ్బులు ఇవ్వకపోతే ఇల్లు కట్టిస్తాడని మీరు కలలు కంటారా? సరే కలలు కన్నారు, ఆ లోకల్ ఎమ్మెల్యేకి అవసరం కోసం కొద్దో గొప్ప పేమెంట్ చేసుకొని ఇచ్చారే అంటే దాంట్లో ఎయిటీ పర్సెంట్ సెంట్రల్. నా గురించి అసలు మీరు చెప్పట్లా, నేను ఇచ్చే డబ్బు గురించి చెప్పట్లా అంటూ సెంట్రల్ కోపం వచ్చి చాలా పథకాలు ఆపేసింది, ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఆపేసింది. ఇక స్పెషల్ స్టేటస్ కూడా ఇవ్వదు. ఎందుకంటే సెంట్రల్ పథకాన్ని సెంట్రల్ పథకం పేరుతో పెట్టుకోవాల్సింది పోయి జగనన్న ఆరోగ్య కేంద్రాలు, జగనన్న విభాగాలు ఏంటేంటో మరి సెంట్రల్ ఆవాస్ యోజన అనే కొన్ని కార్యక్రమాలు ఏవో ఉంటాయంటండి. వాళ్ళ పేర్లు ఏవి కూడా మనకి పలకడానికి కూడా తెలియదు, ఎందుకంటే అవి ప్రాచుర్యంలోకి రావట్లా. కానీ వాటిపైన జగనన్న ముద్ర వేసేసుకున్నారు. ఏది కోడిగుడ్డు మీద ముద్ర వేస్తారు చూడండి, ఆ పప్పు చెక్కల మీద ముద్ర వేస్తారు చూడండి, ఆ మాదిరిగా. సో ఖచ్చితంగా జగనన్న పేదలకు ఇల్లు ఇచ్చేది ఎక్కడ అంటే ఆవు భూములండి. మీరు విన్నారో లేదో, ఆవు భూములు అంటే ఆవం పెట్టి భూములు కాదండి, నీట మునిగే భూములు ఆవు భూములు అంటారు. సో నీట మునిగి పది అడుగులు నీరు వచ్చి మునిగిపోయే భూములు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఆ భూములు పేదలకు ఇచ్చాడండి. అవి నారు పోసుకోవడానికి లేదు, నీరు వేసుకోవడానికి లేదన్న పరిస్థితి. సో అక్కడ పొలంలోనే వేసిన పంటే పంట నష్టం వచ్చి ప్రతి ఏటా పంట నష్టం ఇచ్చే భూముల్ని పేదలకు ఇల్లు అన్నాడు. మాకు హైకోర్టులో ఒక అతను కేసు వేశారండి. తర్వాత అది వాయిదాలు వాయిదాలు జరుగుతోంది. ఈలోపు వర్షం రానే వచ్చిందండి, పది అడుగుల లోతు వరకు నీళ్లు కనపండి. ఆవ భూములు, మడ అడవులు, ఊరి బయట శ్మశానాలు పక్కన ఇల్లు కట్టుకోవడానికి కన్వీనెంట్గా లేని, రోడ్లు లేని, దొంగలు పడేటటువంటి పరిసర ప్రాంతాలు, కొండ చర్యల దగ్గరలో జగనన్న ఇల్లు అండి. ఉప్పుకి ఉపకారానికి కూడా పనికిరాని దౌర్భాగ్య పరిస్థితి. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి టిడ్కో ఇళ్ళు ఈ రోజుకి ఇవ్వడానికి మనసు రాదు. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే తప్పని పరిస్థితి అయితే బులుగు పెయింట్ వేసుకుంటే కానీ దాని వైపు కనుదిప్పి చూడడు. మొన్నటి రోజు చంద్రబాబు గారు అన్నారు, కేసీఆర్ ప్రభుత్వం వచ్చింది, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు అంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కొన్ని పథకాలు పెట్టారో దాన్ని రాజశేఖర రెడ్డి గారు కంటిన్యూ చేశారు, కేసీఆర్ గారు కంటిన్యూ చేశారు, వచ్చే రేవంత్ రెడ్డి గారు కంటిన్యూ చేశారు. కానీ ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో రాజధాని మూడు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చినటువంటి రాజధాని రైతులకి నోటికాడ మట్టుకొట్టి ఈరోజు రాజధాని ఇవ్వనంటాడు, పోలవరం పూర్తి చేయనంటాడు, టిడ్కో ఇల్లు ఇవ్వనంటారు, మీరు కట్టిన ప్రజావేదిక మాకెందుకు అంటాడు, మీరు పెడతానన్న అన్నా క్యాంటీన్ మేము ఆపేస్తానంటారు, మీరు ఇసుక ఫ్రీగా ఇచ్చారు కాబట్టి మేము డబ్బులకే అమ్ముతానంటాడు, మీరు మందు ఇలా పెట్టారు కాబట్టి మేము కల్తీ మందు మేమే తయారు చేసుకుంటానంటాడు, మీరు ఈ బ్రాండ్ అన్నారు కాబట్టి అవి తీసేసి స్పెషల్ స్టేటస్, ఆంధ్ర క్యాపిటల్ ఇవన్నీ పేర్లు పెట్టేస్తాడు. సో ఏదైనా వ్యతిరేక ధోరణితో ముందుకెళ్లే వ్యక్తులని ఏమని పిలవాలి? ప్రతీకారం కోసం నువ్వు పదవెక్కావా? ప్రతీకారం కోసం పార్టీని కాంగ్రెస్ నుంచి చీల్చావా? సో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదండి. నూట యాభై ఒక్క భారీ మెజారిటీ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రజలు పేనుకు పెత్తనం ఇస్తే తలంతా గొరిగిందన్న దౌర్భాగ్య పరిస్థితికి ఈరోజు తీసుకొచ్చారండి.
మరి ముఖ్యంగా చూస్తే కనుక అది చిన్నపిల్లల సభ లేదు, పెద్ద పెద్దవాళ్ళ సభ లేదు. ముఖ్యంగా మాట్లాడుతుంది ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి ఎలా చూడాలంటారు మేడం? ముఖ్యంగా ఆయన త్యాగాల త్యాగరాజు, పెళ్ళిళ్ళ స్టారు, ప్యాకేజీ స్టార్ అంటూ ఒక ముఖ్యమంత్రి మాట్లాడటాన్ని అసలు ఎలా చూడాలంటారు?
సార్ మామూలుగా ఇలాంటి విషయాల గురించి చెప్పాల్సి వస్తే అవతలోడికి మూడు పెళ్ళాలు ఉన్నారనే నీకు లేరనా అనే దానికంటే ఒక బాధ, భారతి గారితో కలిసి ఉండలేనిటువంటి బాధ, భారతి గారి దగ్గర నుంచి విడాకులు తెచ్చుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి, భారతి గారు చెప్పిందల్లా ఆడిందల్లా ఆట ఆడలేని దౌర్భాగ్య పరిస్థితి. ఈరోజు తల్లిని వదిలేశాడా, చెల్లిని వదిలేశాడా, తండ్రి చావుకి కారణమైనటువంటి మన చెప్తారు కదా రిలయన్స్ ఓడితో పత్తి వ్యాపారం, అటువంటి రిలయన్స్ ఓడికి ఈరోజు రాజ్యసభ సీట్లు ఇచ్చినటువంటి దౌర్భాగ్య పరిస్థితి. రోజు పోను పోను చూస్తుంటే పెళ్ళాని చెప్తే వినాలి అనే ఒక సినిమా తాడేపల్లి ప్యాలెస్లో ఇరవై నాలుగు గంటల షో అదే నడుస్తుందేమో అనుకోవాలి. అరే నీకు బాధగా ఉంటే నువ్వు విడాకులు ఇచ్చుకో, నీకు కావాలనుకుంటే ఇంకో పెళ్ళాన్ని తెచ్చుకో, ఏది విడాకులు ఇచ్చుకో ఇంకో పెళ్ళాన్ని తెచ్చుకో, అంతేగాని పక్కింటోడు మూడు కూరలు వండుకుంటున్నాడు నేను ఒక్క కూరతో తింటున్నాడు, నువ్వు ఏడవలేవురా, నీ వండుకునే స్తోమత నీకు లేదు, వండుకునే స్తోమత నీకు లేదు, వాడి పరిస్థితి బాగుంది, వాడు మూడు కూరలు వండుకొని కడుపు నిండా తింటున్నాడు, ఎందుకు నీ ఎదవేడుపు? వండుకుంటే మూడు కూరలు వండుకో, లేకపోతే పక్కింటోడి వైపు చూడమాక. ఈరోజు అరే నేను విడాకులు ఇచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చి నేను ఇంకో పెళ్లి చేసుకున్నాను అని నా కర్మరా బాబు అని మాట్లాడుతుంటే మా అధినాయకుడు పొద్దుగూకులు ఆయన పెళ్లిళ్ళ గురించి అండి. బహుశా ఆయన మూడు పెళ్లిళ్ళు చేసుకోవడం వల్ల మా రాష్ట్రానికి రాజధాని అయిపోయిందా? బహుశా ఆయన మూడు పెళ్లిళ్ళు చేసుకోవడం వల్ల పోలవరం మీరు పూర్తి చేయలేకపోయారా? బహుశా ఆయన మూడు పెళ్లిళ్ళు చేసుకోవడం వల్ల ఆ సంస్కారాన్ని చూడలేక ఈరోజు దళితుల మీద మీరు దాడులు చేస్తున్నారా? ఆడబిడ్డల మీద మానభంగాలు జరుగుతున్నాయా? ఈరోజు రాష్ట్రానికి మీరు రోడ్లు వేయలేకపోతున్నారా? పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లిళ్ళు చేసుకోవడం వల్ల ఏం జరిగిందిరా నీకు నష్టానికి? నీ రాష్ట్రానికి ఏం జరిగింది నష్టం? నీ ఇంటికి ఏం జరిగింది నష్టం? ఈరోజు నిజంగా ఆడలేక మధ్యలో దరువులాగా ఏం చేయాలో చెప్పలేక, రాసుకొచ్చిన స్క్రిప్ట్ చదవలేక, జరిగిందంతా మర్చిపోయి కేవలం పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు. అప్పుడు ఏమనిపిస్తుందో తెలుసా రాష్ట్ర ప్రజలకి? ఓహో మా పవన్ అన్న దగ్గర లోపం ఏమీ లేదు, ఒక పెళ్ళిళ్ళే. సో వీడికి ఇంకేమీ చెప్పడానికి లేదు, పదే పదే ఇదే చెప్తాడు, పాడిందే పాట పాచిపళ్ళ దాసరా అన్నట్టుగా రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైపోయింది నువ్వేమీ చెప్పలేవని, చెప్పుకోవడానికి కూడా ఏమీ లేదని. సో ఖచ్చితంగా నేనైతే మూడు పెళ్ళిళ్ళే చేసుకున్నా, నువ్వు మాత్రం ఒక పెళ్ళాన్ని పెట్టుకుని ముప్పై స్టెప్నీలు మెయింటైన్ చేస్తారేంట్రా జగన్, నువ్వెంత నీ బతుకెంత అని అధినాయకుడు మాట్లాడినప్పుడు దానికి సమాధానం చెప్పలేకపోయాడు.